హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మన రాష్ట్రంలో ఇప్పుడు ఒక సరికొత్త విషయం బయటకు వచ్చింది, ట్రోల్ అవుతూ ఉంది. అదేంటి అంటే 2014లో chandrababunayudu గారు గెలిచిన తర్వాత ఆయన రాష్ట్ర రాజధాని కోసం పలు ప్రదేశాలని అన్నీ చూసిన తర్వాత ఫైనల్గా amaravathini okay చేశారు. amaravathini ఓకే చేసి చట్టం చేసిన తర్వాత chandrababunayudu గారు చూసాం మనం, ప్రతి ఒక్కళ్ళు మీరు ఇవ్వాలి, మీరు తోచిన సహాయం చేయండి అంటూ చెప్పి అప్పుడు జోలు పట్టుకొని తిరగడం జరిగింది. అప్పట్లో కొంతమంది గాజులు ఇచ్చారు, కొంతమంది ఉన్న సహాయం చేశారు. amaravathi డెవలపింగ్ కోసం చాలామంది సహాయం చేశారు. అది కూడా కొంతమంది మంచిదే అనుకున్నారు, ఎందుకంటే మన రాష్ట్ర రాజధాని కోసం మన వంతు మనం సహాయం చేద్దామంటూ ఉన్నవారు కొంతమంది ఇచ్చారు. అది ఆర్థికంగా బలపడిన వారు ఇచ్చారు. మొన్న ఈ మధ్య కూడా చూసాము, ఎవరో ఒక పాప వచ్చి ఆవిడకి ఏదో ఉద్యోగం వచ్చిందని ఏదో ఇచ్చారు, ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇచ్చారు. అలాంటి ఇవ్వడంలో తప్పలేదు. అయితే ఇప్పుడు జరుగుతున్న ట్రోల్ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వమే ప్రతి ఒక్కరూ amaravathi అభివృద్ధి కోసం 100 రూపాయలు ఇవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకోబోతుందని పోగట్ట. ఇది మనం ఫిక్స్ చేసేది కాదు, ఒక సమాచారం మాత్రమే. మనం ఏంటంటే మన దృష్టికి తెలిసింది కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇప్పుడు chandrababunayudu గారు ప్రతి ఒక్కరి దగ్గర ఉండే, అది చిన్న పాప దగ్గర నుంచి ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి మీరు 400 మీరు amaravathi అభివృద్ధి కోసం ఇవ్వండి అని చెప్పేసి వసూలు చేస్తారా, లేకపోతే ఇది బట్టి నెటిజన్లు ట్రోల్ చేసేనే మాట అవుతుంది అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ పేద ప్రజలకు మేము హామీలు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారంటే డబల్ ఇచ్చి హామీలు ఇచ్చినాం, మేము డబలు ఇస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి chandrababunayudu గారు ఇప్పుడు ఆ పథకాలన్నింటినీ పక్కన పెట్టేసి అవేమీ పట్టించుకోకుండా డబ్బులు లేవు, చూస్తే భయమేస్తుంది అంటూ శాసనసభలో చెప్పేసి బయటకు వచ్చి బయట ప్రెస్ మీట్లలో చెప్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు అప్పు చేసిపోయినారు, మేము ఈ పథకాలు ఏం చేయలేకపోతున్నామని చెప్పి ప్రజలను మోసం చేస్తూ, మరి ఇప్పుడేమో అలా మోసం చేస్తూ అభివృద్ధి కోసం, amaravathi అభివృద్ధి కోసం మీరందరూ 1000 రూపాయలు ఇవ్వండినో, 1 రూపాయి ఇవ్వండినో, లేకపోతే 100 రూపాయలు ఇవ్వండినో అడగడం మాత్రం ఎంతవరకు సమంజసం? పేదవాడు amaravathilలోకి ఎన్నిసార్లు వెళ్తాడు, ఎక్కడ ఎందుకు వెళ్తాడు, రాజధాని కోసం ఏం అవసరం ఉంటుంది? ఇక్కడ రాజధాని గురించి కూడా ఒక విషయం ఈ మధ్యకాలంలో బాగా ట్రోల్ అవుతూ ఉందంటే, వర్షాలు పడితే ఒక సముద్రం కంటే ఇంకా ఎక్కువగా అక్కడ పడవల్లో తిరగాల్సిన పరిస్థితి వస్తుంది, అంత నీరు వచ్చింది అక్కడ. మరి అలాంటి ప్రదేశాన్ని amaravathిగా రాష్ట్ర రాజధానిగా ఎన్నుకున్న మన chandrababunayudu గారు దాన్ని మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టినప్పటికీ మళ్ళీ ఇప్పుడు వారికి అధికారం వచ్చింది కాబట్టి ఈ అధికారం ఉన్న 5 సంవత్సరాల్లో దాన్ని ఏ విధంగా పటిష్టం చేయాలనో ఆ విధంగా చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు అందవలసినటువంటి సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టేసి, ఒక ఫంక్షన్ తప్ప మిగతా పథకాలన్నీ పక్కన పెట్టేసి వాటికి వచ్చిన సొమ్మంతా amaravathilలోనే పెట్టాలి, amaravathini డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ విషయం కనుక ప్రతి ఒక్కరూ 100 రూపాయలు amaravathi అభివృద్ధికి ఇవ్వాలనేది నిజమే అయితే మీరు కూడా మీ వంతు సహాయం చేయండి. మరి రాబోయే కాలంలో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.